శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వారికి ఈ 2024 సంవత్సరం నవంబర్ 25, 26, 27 తేదీల్లో వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది. ఇక నిజాలు తెలుసుకొని మీరైతే ఎంతో ఆశ్చర్యపోతారు. అయితే ఈ తులారాశి వారి జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ నవంబర్ 25, 26, 27 తేదీల్లో ఈ రాశివారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే తులారాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం ఏ విధంగా బయటపడుతుంది, అలాగే ఈ నవంబర్ 25, 26, 27 తేదీల్లో వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన తులారాశి వారికి జీవితంలో మేలు చేస్తుంది, అలాగే తులారాశి వారు జీవితంలో వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి 7వ రాశి. ఇక ఈ యొక్క తులారాశి వారు అంతర్గత ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. వీరు ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశివారు ఎక్కువగా అందానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఈ తులారాశిలో జన్మించిన స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతారు. వీరు మాత్రమే కాదు, ఎదుటివారు సైతం వీరి అందచందాలను చూసి పొగడాలని అనుకుంటారు. ఇక ఈ రాశికి చెందిన వారు చాలా మేధావులు. కాకపోతే ఎక్కడైతే వీరు పొగడ్తలకు, ప్రశంసలకు లొంగిపోతారో అక్కడే వీరి జీవితం కొంచెం సందిగ్ధంలో పడుతుంది. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహించే శక్తి సామర్థ్యాలను తులరాశిలో పుట్టిన వారు కలిగి ఉంటారు. అదేవిధంగా తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలను చూసి కృంగిపోకుండా నిరాశపడరు. తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఒకవేళ ఈ యొక్క తులారాశి వారు అత్యంత దీనస్థితిలో పడిపోయినా, మునిగిపోయినా కూడా ఖచ్చితంగా అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో, ఉపాయంతో లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించుకుంటారు. కాకపోతే ఈ తులారాశిలో పుట్టిన వారికి ఉన్నటువంటి ముఖ్యమైన బలహీనత ప్రజాకర్షణ. ఈ ప్రజాకర్షణ వల్ల వీరు ఖచ్చితంగా కొంచెం నష్టపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు అందానికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే కనుక వీరు ఎక్కువగా వీరిని ఎక్కువగా పొగడాలని కోరుకుంటారు. అంటే ఈ రాశి వారు ఏదైతే విషయంలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నప్పుడు వీళ్ళు చేసేటటువంటి పనుల పట్ల కానీ, వీరి యొక్క వ్యక్తిత్వం వల్ల కానీ, అలాగే వీరి యొక్క ఆహార్యం వల్ల కానీ ఖచ్చితంగా ఒక పొగడ్త అనేది వీరు ఎదుటి వారి నుంచి కోరుకుంటారు. అయితే తులారాశి వారు ఈ పొగడ్తలు కోరుకునే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క అవకాశాలు అనేవి వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరిగి తప్పకుండా అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. అలాగే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వం మనం చూసినట్లయితే వీరికి చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్ష్యాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ తులారాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు నిలవదు. కాకపోతే తులారాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే తులారాశి వారు ఇతరుల క్యోక్తులకు, ఎత్తులకు అసలు లొంగరు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికి కూడా చెప్పుకోలేటటువంటి ఒక ముఖ్యమైన రహస్యం ఇప్పుడు బయటపడుతుంది. ఇక అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా మీరైతే మానసికంగా చాలా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ నెల నవంబర్ 25, 26, 27 తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది. అది ఎంతో కాలంగా మీ జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కూడా అయి ఉండవచ్చు. ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ఇక మీరు ముఖ్యంగా ఎలాంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియకో చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి.
అయితే ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడటానికి మీరు శివనామ స్మరణను మీ మనస్సులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇటువంటి సమస్యల నుండి బయటపడటానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ యొక్క తులరాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఇలా కూడా వీలు కాదు అని అనుకునేవారు నిత్యం శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అదేవిధంగా ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటటువంటి ఎలాంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ నవంబర్ 25, 26, 27వ తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారుతుంది. ఇది కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో అభివృద్ధిని తీసుకురాబోతూ ఉంది. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుంది. అలాగే మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు విలాసవంతమైన వస్తువుల కోసం అలాగే మీ జీవిత భాగస్వామి కోసం ఈ నెల చివరి వారంలో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్దగా పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. ఇక ఈ యొక్క తులరాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేదంటే మీకు రక్తపోటు, గుండెకు సంబంధిత సమస్యలు రావచ్చు. ఇక విద్యార్థులు చదువులపైన దృష్టి పెట్టాలి. లేకపోతే ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువగా రావడం వంటి సమస్యలు రావచ్చు. ఇక ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంతగా విశ్రాంతి తీసుకోవాలి. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల మీకు ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. ఇక అలాగే తులారాశిలో పుట్టిన వారు తమ తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే గనక మీరు ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. ఇక తులారాశి వారు పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే తులరాశి వారి జీవితంలో ఎటువంటి కష్టాలు, ప్రమాదాలు మీ దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు మేము చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంత శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.